ఛానల్లోకి స్వాగతం. ఆగస్టు 16వ తేదీన వస్తున్నటువంటి వరలక్ష్మీ వ్రతం రోజున మేషరాశి వారు 3 శుభవార్తలు వింటారు. అయితే మేషరాశి వారి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది, ముఖ్యంగా వరలక్ష్మీ వ్రతం రోజున వారు వినబోయేటటువంటి ఆ 3 శుభవార్తలు ఏంటి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటిది. అశ్విని నక్షత్రపు 4 పాదాలు, భరణి నక్షత్రపు 4 పాదాలు, కృతికా నక్షత్రపు తొలి పాదం మేషరాశిగా వ్యవహరించబడుతుంది. ఈ నక్షత్ర సమూహం గొర్రె ఆకారంలో ఉంటుంది కాబట్టి మేషం అంటే గొర్రె అని మరొక అర్థం కూడా ఉంది. అయితే సూర్యుడు ఒక మాసకాలం ఈ రాశిలో ఉండి ఆ తర్వాత వృషభ రాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ యొక్క మేషరాశి వారి యొక్క జీవితంలో ఒడిదుడుకులు ఎక్కువగా ఉంటాయి. అధికంగా శ్రమించి అనేకమైన బాధ్యతలు నెరవేర్చి మంచి స్థితిలోకి చేరుకుంటారు. బాల్యంలో కష్టాలు అనుభవిస్తారు. యవ్వనంలో స్నేహితులకు బంధువులకి దూరంగా వెళ్తారు. ఇబ్బందికరమైన కుటుంబ పరిస్థితులను కూడా ఎదుర్కొంటారు. భారమైన కుటుంబ బాధ్యతల కారణంగా ఆర్థిక పరిస్థితుల ప్రభావం మాత్రం వీరికి చిన్న వయసులోనే అవగతమవుతుంది. బంధువర్గంలో ఆస్తుల కోసం వేచి ఉండేవారు కూడా అధికంగా ఉంటారు. భార్య వైపు బంధువులు కొంతకాలం వీరిపైన పెత్తనం కూడా సాగిస్తారు. అయితే ఈ యొక్క మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం ఆగస్టు 16వ తేదీ వరలక్ష్మీ వ్రతం రోజున 3 శుభవార్తలైతే వింటారు. ఈ యొక్క వరలక్ష్మీ వ్రతానికి హిందూ సాంప్రదాయంలో చాలా ప్రాధాన్యత ఉంది. ఈ యొక్క వరలక్ష్మీ వ్రతం రోజున గ్రహస్థితి అనేది మేషరాశి వారికి చాలా అనుకూలంగా ఉంది. 3 గుడ్ న్యూస్లు అయితే వారు వింటారు. ఉద్యోగార్థులు ఎవరైతే ఉన్నారో చాలా కాలంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఫలితం కోసం ఈ సమయంలో ఎదురు చూస్తుంటే కనుక ఈ సమయంలో అంటే ఈ రోజున దానికి సంబంధించి మీరు ఒక గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారు. ఎన్నో రోజుల మీ యొక్క కోరిక ఈ సమయంలో తీరబోతుంది. అంటే చక్కటి ఉద్యోగ అవకాశం మీ ముందుకు రాబోతుంది. ఆ యొక్క ఉద్యోగం మీకు అన్ని విధాలుగా నచ్చుతుంది. ప్యాకేజ్ విషయంలో కావచ్చు, పొజిషన్ విషయంలో కావచ్చు, మీరు సంతృప్తికరమైన ఉద్యోగాన్ని అయితే పొందుకోబోతున్నారు. దీనికి సంబంధించి మీరు ఒక గుడ్ న్యూస్ అయితే కాల్ ద్వారా రిసీవ్ చేసుకోవటం కావచ్చు, మెయిల్ ద్వారా రిసీవ్ చేసుకోవటం కావచ్చు జరుగుతుంది. లేకపోతే మధ్యవర్తుల ద్వారా మీకు ఈ యొక్క గుడ్ న్యూస్ వినబడుతుంది. అలాగే ఈ యొక్క మేషరాశి వారు వినబోయేటటువంటి రెండవ శుభవార్త ఏమిటి అంటే కనుక, ఎవరైతే ఉద్యోగస్తులు గత కొంతకాలంగా ప్రమోషన్ కి సంబంధించి మీకు అర్హత ఉండి పొందుకోలేకపోతున్నారు, మీ యొక్క తోటి ఉద్యోగస్తులు కావచ్చు, మీ యొక్క కార్యాలయంలో కావచ్చు, దీని గురించి ఒక ప్రస్తావన అనేది వస్తుంది కానీ ఒక క్లారిటీ అనేది లేదు. అటువంటి వారి యొక్క జీవితంలో ఈ సమయంలో అంటే ఈ యొక్క వరలక్ష్మీ వ్రతం రోజున మీ యొక్క ప్రమోషన్ కి సంబంధించి ఒక క్లారిటీ న్యూస్ నైతే మీరు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎన్నో రోజులు మీ యొక్క కోరిక తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది మీకు మీ యొక్క కుటుంబ సభ్యులకి ఎంతో ఆనందాన్ని ఇవ్వబోతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా మేషరాశి వారు వరలక్ష్మీ వ్రతం రోజున దీనికి సంబంధించి గుడ్ న్యూస్ వింటారు. అలాగే ఈ యొక్క మేషరాశి జాతకులు ఎవరైతే ప్రేమ వ్యవహారాల్లో ఉండి వారి పెద్దలను ఒప్పించడానికి చాలా రోజులుగా ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రయత్నాలు ఫలించక వారి నుండి ఎటువంటి గ్రీన్ సిగ్నల్ రాక మీరు కనుక బాధపడుతున్నట్లయితే కనుక ఈ రోజున దానికి సంబంధించి శుభవార్తనైతే మీరు వినబోతున్నారు. ఖచ్చితంగా మీరు గుడ్ న్యూస్ నైతే మీ యొక్క కుటుంబ సభ్యుల నుండి మీరు వింటారు. మీ ఇరు కుటుంబ సభ్యులు మీ యొక్క పెళ్లికి ఆమోదం తెలిపే పరిస్థితి అయితే ఈ సమయంలో కనిపిస్తుంది. ఈ రోజున దానికి సంబంధించి మీరు ఒక క్లారిటీ న్యూస్ అయితే వినబోతున్నారు. ఈ యొక్క గుడ్ న్యూస్ అనేది మీకు మీ యొక్క ప్రేమ భాగస్వామికి అత్యంత ఆనందాన్ని ఇవ్వబోతుందని చెప్పుకోవాలి. అయితే మేషరాశి వారు ఇంకా మరెన్నో శుభ ఫలితాలు పొందుకోవటానికి హనుమాన్ చాలీసా పఠించాలి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. అనాథలకి, అభాగ్యులకి, ఆకలితో అలమటిస్తున్న వారికి, నిరుపేదలకి మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు పొందుకుంటారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.